ఒక విషయం చెప్తాను. అదేంటి అంటే, నన్ను తిట్టుకున్నా, నా మీద బ్యాడ్ కామెంట్లు పెట్టినా నాకేమీ కాదు. ఎందుకంటే అవన్నీ మీ ఇంట్లో వాళ్ళకే సరిపోతాయి. ఎందుకంటే ఒక బ్యాడ్ కామెంట్ పెడుతున్నాడంటే ఆ ఇంట్లో వాళ్ళ పెంపకం అంత అందంగా ఉందని అర్థం. పెట్టుకుంటే పెట్టుకో, నాకేం అభ్యంతరం లేదు. ఒకటి అయితే నేను చెప్పదలుచుకున్నాను. అది ఏంటి అంటే రిషికొండ ప్యాలెస్. అది చూస్తుంటే అది ఒక ఇప్పుడు ఈ రోజుల్లో కట్టే కాదు, రాజులు ఇంతవరకు పూర్వకాలంలో రాజులు కట్టే ప్యాలెస్ లాగా ఉంది అది. ఆ టబ్బు కానీ ఆ కబోర్డ్ కానీ, అమ్మో రోజా గారిది కట్టినందుకు రోజా గారికి కూడా జగన్మోహన్ రెడ్డి కారు ఇచ్చారంట గిఫ్ట్గా. తెలుసా మీకు? రోజా గారికి జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ కట్టినందుకు గిఫ్ట్గా కారు ఇచ్చారంట. జగన్మోహన్ రెడ్డి కారు ఇచ్చారంట. ఆవిడ ఒకసారి ఒక సమావేశంలో వీడియో ఒక ఇంటర్వ్యూలో ఆవిడ ఏం మాట్లాడిందంటే, నాకు మా అబ్బాయికి కారు అంటే చాలా ఇష్టం, మా అమ్మాయికి ఇష్టం ఉండదు కానీ మా అబ్బాయికి ఇష్టం అని చెప్పేసేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి. అలాగే వాళ్ళ అబ్బాయికి నిజంగా కారు కొని ఇచ్చారు. ఎందుకంటే రిషికొండ ప్యాలెస్ అంత అందంగా కట్టిన రోజా గారు అన్ని వందల కోట్లు, వేల కోట్లు, లక్ష కోట్లు, కోటి కోట్లు ఖర్చు పెట్టి కట్టింది కాబట్టి కారు గిఫ్ట్గా ఇచ్చారు. ఆ రిషికొండ ప్యాలెస్ ఎవరు కడతారో తెలుసా? రాజులు కడతారు. మన ఒకటి మీరు ఒకటి గమనించారా? గాలి జనార్దన్ రెడ్డి అనే అతను చాన్నాళ్ళ క్రితం అది చాలా వైరల్ అయింది ఆ వీడియో. గాలి జనార్దన్ రెడ్డి గారు బాత్రూంలో టబ్బు కానీ కబోర్డ్ కానీ బంగారంతో కట్టాడు. ఆయన కూర్చునే కుర్చీ కానీ, ఆయన ఇంట్లో ఆయన పడుకునే మంచం కానీ సమస్తం బంగారంతో తయారు చేశాడనమాట. ఇప్పుడు అక్కడ కూడా ఋషికొండలో కూడా సేమ్ అదే సిచ్యువేషను అలాగే ఉన్నాయి అన్నీ కూడాను. మరి చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, ఇదే డబ్బుతో ఏంటది ఎన్నో లక్షల మందికి, వేల మందికి, 35 లక్షలు మందికి హౌస్ కట్టొచ్చు ఈ డబ్బుతో పేదవాళ్ళకి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, అది ఏం చేయాలి, ఇప్పుడు దాన్ని ఎలా వాడాలి అర్థం కాని సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు. అంటే అది జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడంటే, నేనే గెలుస్తాను కాబట్టి అది నేనే వాడుకుంటాను, ఈ తెలుగుదేశం రాదు, మళ్ళీ వచ్చేది మేమే అని చెప్పేసేసి అనుకుని ఆ ప్యాలెస్ కట్టించుకున్నారు. అంటే అది ఇంత దారుణంగా ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసిన వేస్ట్ ముఖ్యమంత్రి అంటే మీరే జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతవరకు ఇలాంటి ముఖ్యమంత్రిని మేము ఎక్కడా చూడలేదు. మీరు ప్రజల సొమ్ముతో మీ ఇష్టం వచ్చినట్టు మీరు చెలగాటాలు ఆడారు కాబట్టి మీకు 11 సీట్లు వచ్చినాయి.
11 సీట్లు ప్రజలు మీకు మంచి గుణపాఠం నేర్పారు. అసలు మీరెవరు అసలు ప్రజల సొమ్ము మీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవటానికి మీకు ఒక అధికారం ప్రజలు దేనికి ఇచ్చారు? మీరు ప్రజలు మేం చేసుకోలేని పనులు మీరు చేస్తారని చెప్పేసి ప్రజలందరూ మిమ్మల్ని నమ్మి ఒక సీఎంగా అవని, ఒక ప్రధానమంత్రిగా అవని, ఒక ఎమ్మెల్యేగా అవని, ఒక ఎంపీగా అవని, ఏదైనా సరే మీకు ప్రజలు మీకు అధికారం ఇస్తున్నప్పుడు మీరు దాన్ని ప్రజల సొమ్ముతో మీరు దుర్వినియోగం చేసే హక్కు మీకు ఎవరిచ్చారు? మీకు ఒక పదవి అంటగట్టింది, మీకు ఒక పదవి ఇచ్చింది ప్రజలు. మీరు ప్రజలకు సేవ చేస్తారని చెప్పేసి మేము నియమించుకున్నప్పుడు మా డబ్బుతో మీరు ఇష్టం వచ్చినట్టు మీరు ప్యాలెస్లు కట్టుకుని మీరు మీ హౌసు మంగళగిరిలో మీరు ఎలా కట్టుకున్నారు? దాని చుట్టూరు ఎన్నో 13 కోట్లతో 13-14 కోట్లతో మీరు దాని చుట్టూరు ఒక కోట నిర్మించుకున్నారు. ఇక మీకు అంత ప్రాణం అంటే అంత భయమా? అంటే ఎవరి సొమ్ముతో నిర్మించుకుంటావు నువ్వు? అది నీ సొమ్ముతో నిర్మించుకో జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజల సొమ్ముతో కాదు. ప్రజల సొమ్ముతో మీ ఇష్టం వచ్చినట్టు చేసుకునే అధికారం మీకు ఎవరిచ్చారు? మీకు మేము గెలిపించినందుకు మీరు మీ బ్యాచ్ కలిపి మీ ఇష్టంగా కోట్లు కోట్లు సంపాదించుకుని నిలబెట్టుకున్నారు. ఇప్పుడు రోజా ఒకప్పుడు 500 బౌన్స్ చెక్కు అయిన రోజా ఈ రోజున 300 వేల కోట్లు ఎలా వచ్చినాయి రోజాకి? సినీ ఫీల్డ్లో మొత్తం పోగొట్టుకుని చెక్కు కూడా 500 కూడా ఆళ్ళ నీళ్ళు అడుక్కునే పరిస్థితిలో ఉన్న రోజా ఈ రోజు 300,000 కోట్లు ఎలా? వాయ్ ప్రజలు మీకు అధికారం ఇచ్చింది, ప్రజల్ని కాపాడుకోండి, ప్రజలకి ఏమన్నా చేయండి. మేమందరం చేసుకోలేం కాబట్టి మీకు మేము అధికారం ఇస్తున్నాం, మీరు మాకు మంచి చేయండి అని ఇచ్చే అధికారాన్ని దుర్వినియోగం చేసి ఏస్ట్ ముఖ్యమంత్రి 11 సీట్లు అంటే నువ్వు ఎంతసేపు వాళ్ళని వీళ్ళని ఇది చేయటానికి నువ్వు డబ్బులు ఖర్చు పెట్టావు కానీ ప్రజల కోసం కాదు. ప్రజలకి ఇచ్చిన నువ్వు అమ్మవాళ్ళు అయ్యవాళ్ళు ఎంత అందరికీ రాలేదు, కొంతమందికి వచ్చినాయి, స్కూల్ పిల్లలకు కూడా కొంతమందికే పడినాయి. ఇవన్నీ అందరూ అడిగేశారు, అయిపోయినాయి కూడా. కానీ నువ్వు చేసింది మాత్రం చాలా దారుణం మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది మేమంతా కూడా చాలా ఇవన్నీ ఏంటంటే మాకు రక్తం ఉడికిపోతుంది, మాకు బాధేస్తుంది. పేద ప్రజలు చెమట ఓర్చి సంపాదించిన ప్రతి రూపాయి అది ఉన్నవాళ్ళు అవని లేని వాళ్ళు అవని ప్రతి ఒక్కళ్ళు ట్యాక్సులు కట్టి అన్నీ కట్టి మీరు అడిగినవన్నీ మీకు ఇచ్చి మీ ఇష్టం వచ్చినట్టు కరెంటు బిల్లులు పెంచి, మీ ఇష్టం వచ్చినట్టు ట్యాక్సులు పెంచి, మీ ఇష్టం వచ్చినట్టు అన్నీ మొత్తం సమస్తం మీకు ఏది పెంచాలనిపిస్తే అది పెంచుకుంటూ మీరు వెళ్ళిపోతూ ఉంటే మేము ట్యాక్సీలు కట్టుకుంటూ మా సొమ్ముని మాకు మరి మీరు వాడకుండా మీరు దాన్ని మీ ఇష్టం వచ్చినట్టు మీ స్వలాభం కోసం మీకోసం ఒక ముఖ్యమంత్రిని ట్రోల్ చేయాలంటే డబ్బులు ఇవ్వటం, ఆయన ట్రోల్ చేయమని చెప్పటం, ఒక ఎంపీని కానీ ఎమ్మెల్యేని కానీ లోకేష్ గారిని కానీ పవన్ కళ్యాణ్ కానీ ఇంకా మా రామచంద్ర యాదవ్ గారు కానీ ఎవరినైనా సరే ట్రోల్ చేయాలనుకుంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, ట్రోల్ చేయించటం, అది మా డబ్బు. కానీ నీ ఇంటిలో డబ్బు వాడుకుని నువ్వు చేయించుకోవాలి. కానీ మా డబ్బు వాడుతూ నువ్వు ఇంత వేస్ట్ ముఖ్యమంత్రిగా, నువ్వు ప్రపంచంలో ఎన్ని ముఖ్యమంత్రిని చూసాం కానీ నీలాంటి ముఖ్యమంత్రిని చూడలే. నువ్వు మళ్ళీ నువ్వే గెలుస్తావని రుషికొండలో ప్యాలెస్ నీ ఇష్ట ప్రకారం నువ్వు కట్టుకున్నావు. అంటే నువ్వు అక్కడ కాపురాన్ని పెడదామని చెప్పేసి నీ ఫ్యామిలీతో నువ్వు ట్రై చేసి నువ్వు కట్టించుకున్నావు. దానికి రోజా గారు చాలా బాగా పద్దాకా రుషికొండ ప్యాలెస్కి వెళ్ళింది. అందుకే గోవలసం పెద్ద తిరుపతి ప్యాలెస్ ఈ రెండు వదలకుండా వెళ్ళేది. ఆవిడ స్వలాభం లేనిది ఆవిడ వెళ్ళదు. ఆవిడ కార్ గిఫ్ట్ ఇచ్చావు, ఇంకేం గిఫ్ట్లు ఇచ్చావో మాకు తెలియదు. ఆవిడ ఈరోజు వచ్చి ఆడపిల్లల గురించి మాట్లాడుతుంది. ఆడపిల్లలకి అన్యాయం జరుగుతుంది, తెలుగుదేశంలో జరిగింది, వైసీపీలో జరిగిందని మీరు మీరు కొట్టుకుంటూ ఆడపిల్లల మీద పడకండి. ఆడపిల్లల జీవితాలు నాశనం చేసే హక్కు ఏ ప్రభుత్వానికి లేదు. ఈ రోజున తెలుగుదేశం అవని వైసీపీ అవని, వైసీపీలో జరిగిన బీసీ ఆడపిల్లలకి 6,800 మంది ఆడపిల్లలకి అన్యాయం జరిగితే ఒక్కళ్ళకి న్యాయం చేయలేకపోయిన ఈ వైసీపీ మాట్లాడే అధికారం మీకు లేదు ఆడపిల్లల గురించి. అలాగే తెలుగుదేశం ఈ రోజున గట్టిగా చర్య తీసుకోవాలి, ఆడపిల్లలకి అన్యాయం జరగకుండా కాపాడాలని చెప్పేసి కోరుకుంటున్నాం మీ ప్రభుత్వాన్ని. ఇంకోటి ఏంటంటే ఆడపిల్లల విషయం పద్దాకా తీస్తున్నారు, ఆడపిల్లల్ని వీళ్ళు టార్గెట్ చేశారేమో అని చెప్పేసి ఈ ప్రజలకి చాలామంది దగ్గర నేను విన్నాను. ఏంటి వీళ్ళు వైసీపీ వాళ్ళు పాలనలో అధికారంలో ఉండగా ఒక్క ఆడపిల్లకి అన్యాయం జరిగినా బయటకు వచ్చి మాట్లాడిన వాళ్ళు ఈరోజు మాట్లాడుతున్నారంటే ఈ ఆడపిల్లల్ని ఏమన్నా వీళ్ళు టార్గెట్ పెట్టుకున్నారా అని చెప్పేసి మాకు డౌట్గా ఉందని చెప్పేసి చాలామంది అంటున్నారు. ప్లీజ్ దయచేసి ఆడపిల్లలు తల్లి 9 నెలలు మోసి కందంటే తన ప్రాణాలని ప్రాణంగా పెట్టి బిడ్డలను కంటుంది, ఆడపిల్లవని మగపిల్లవని. ఆ బిడ్డలకు అన్యాయం జరిగితే ఆ తల్లి తండ్రి కుంగిపోతారు, వాళ్ళ జీవితమే లేనట్టు అవుతుంది. కాబట్టి ఆడపిల్లల్ని కాపాడండి. సృష్టికి మూలం ఆడపిల్ల, ఆడపిల్లలు లేకపోతే సృష్టి ఆగిపోద్ది. కాబట్టి దయచేసి ఆడపిల్లల్ని కాపాడండి. ఈ ప్రభుత్వాలు మీరు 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 తిట్టుకుని ఆడపిల్లల మీద పడకండి దయచేసి.